రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సగర కులాన్ని బీసీడీ నుంచి బీసీఏ కేటగిరీకి మారుస్తామని టీడీపీ అధినేత చంద్రబాబు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ప్రకటించిన సందర్భంగా వారి చిత్రపటాలకు కాకినాడ జిల్లా బీసీ సాధికార సగర కమిటీ జిల్లా అధ్యక్షులు గుర్రం సుబ్బారావు ఆధ్వర్యంలో పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి జగ్గంపేట మాజీ ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూను పూలమాలలతో, సాలువాలతో ఘనంగా సత్కరించి శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం గుర్రం సుబ్బారావు మాట్లాడుతూ ఉమ్మడి ప్రభుత్వం అధికారంలోకి రాగానే సగరులను బీసీడీ నుండి ఏకు మారుస్తామని హామీ ఇచ్చి సగర కులాన్ని ఆదుకుంటామని, అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తామని తెలియజేసిన నాయకులకు అభినందనలు తెలిపారు. జ్యోతుల నెహ్రూ జగ్గంపేట నియోజకవర్గంలో సగరులకు పెద్దపీట వేస్తూ నియోజకవర్గంలో అన్ని కమిటీల్లో సగరులను తీసుకోవడమే కాకుండా వారికి రాజకీయ ప్రాధాన్యత కల్పిస్తున్నందుకు వారిని ఘనంగా సత్కరించడం జరిగిందన్నారు. రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ సంకీర్ణ ప్రభుత్వాన్ని గెలిపించుకుంటామని అన్నారు. ఈ కార్యక్రమంలో జగ్గంపేట మండల తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు పొట్రు కృష్ణ, బీసీ సాధికారిక సగర కమిటీ జిల్లా నాయకులు నంగన శ్రీను, గండికోట నాగేశ్వరరావు, పోండ్రు బాలనాగు, జలతారపు శ్రీను, పిండి సత్యనారాయణ, గండికోట సింహాచలం, తనిబోయిన వీరబాబు అధిక సంఖ్యలో సగర నాయకులు పాల్గొన్నారు.
కాకినాడ జిల్లా సగర సంఘ సాధికార జిల్లా మేము కమిటీ అందరూ కలిపి ఈరోజు మన చిన్న జగ్గంపేటలో, మన జగ్గంపేట నియోజకవర్గంలో మన నెహ్రూ గారి ఆఫీస్లో నెహ్రూ గారి ఆశీస్సుల ద్వారాగా మన భగీరథుడు వారసులమైనంటే మేము సగరులమే. మాకు బీసీడీ నుంచి ఏలేకి మాకు మార్చారు నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు. మాకు మనస్ఫూర్తిగా హామీ ఇచ్చి మేనిఫెస్టోలో పెట్టారు కాబట్టి వాళ్ళకి మేము మనస్ఫూర్తిగా పాలాభిషేకం చేస్తున్నాం. మా రాష్ట్రం మొత్తం అందరూ రాష్ట్రంలో ఉన్న అందరూ సగరులు అందరూ కలిపి అప్పటి నుంచి అప్పుడే ప్రకటించిన కాడి నుంచి అన్ని దగ్గర కార్యక్రమాలు జరుగుతున్నాయి. అలాగే మా కాకినాడ జిల్లా 7 అసెంబ్లీ నియోజకవర్గాల గట మా సగరులు ఎంతమంది ఉన్నారో అంతమందిని మేము కలిసి మన అసెంబ్లీ అభ్యర్థులందరినీ, మన జ్యోతుల నెహ్రూ గారిని, అలాగే ఉన్న సభ్యులందరినీ కలిపి మేము భారీ స్థాయిలో మేము నెగ్గిస్తాం. భారీ మెజార్టీ మీద నెగ్గించే మేము ఏర్పాట్లు చేస్తాం. బీసీలు అందరం తెలుగుదేశానికి అండగా ఉన్నారు, దానికి మాత్రం తిరుగులేదు. భారీ మెజార్టీతో అందరూ నెగ్గుతారు. పార్లమెంట్ గట భారీ మెజార్టీతో మేము బీసీలు అందరం అప్పు చెప్తామని ఈ సభాపూర్వకంగా మేము వేడుకుంటున్నాం.
కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఆఫీసులో జ్యోతుల నెహ్రూ గారి ఆధ్వర్యంలో నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ పార్టీ మూడు పార్టీలు ఏకెత్తలై చేసిన వాగ్దానం మా బీసీ డి నుంచి ఏలో మారుతారని వాగ్దానం చేశారు. ఆ వాగ్దానం మేనిఫెస్టో ప్రకారంగా మేము వాళ్ళందరికీ పాలాభిషేకం చేసుకుంటున్నాం. అందుకని ఈ మా బీసీ డి నుంచి ఏలో మారితే మా బీసీలందరూ కూడా ఒక ఐక్యతగా ఉండి తెలుగుదేశం పార్టీకి అండగా ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాం.